Hi Ravi,
Hi Madhavi.
today special collection.
Kalamkari chunnis మళ్ళీ రీస్టాక్ అయినాయి.
ఓకే
ప్రైస్ అయితే యాక్చువల్గా సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ అమ్మాలి మనం, కానీ ఇప్పుడు నేను మీకు ఇచ్చే ప్రైస్ ఏంటో తెలుసా?
ఓకే
కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎన్ని టూ తీసుకుంటే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. డిజైన్స్ అన్నీ కూడా నేను ఎలా పెట్టేశాను, అన్ని వరుసగా డిజైన్స్ అన్నీ కూడా మొత్తం ఆల్ డిజైన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి.
ఓకే ప్రతిదీ ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ రీస్టాక్ అయ్యాయి అన్నమాట.
ఇది మనకి చున్నీ కూడా ఇలా వస్తుంది.
ఓకే,
మనకి చున్నీ కూడా ఇలా వన్ సైడ్ కావాలన్నా వన్ సైడ్ వేసుకోవచ్చు, టూ సైడ్ కావాలన్నా టూ సైడ్ చేసుకోవచ్చు, శారీ మీదకి వేసుకోవచ్చు.
ఓణీలాగా కూడా యూస్ చేసుకోవచ్చు.
అలాగే డ్రెస్ మీదకి మ్యాచింగ్తో సంబంధం లేదు, ఏ dress మీదకైనా అలా చున్నీ వేసుకొని వెళ్ళిపోవచ్చు.
Okay
ఒకసారి డిజైన్స్ అయితే వాచ్ చేసేయండి మొత్తం.
ఓకే
దీని ప్రైస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మళ్ళీ ఎన్ని టూ తీసుకుంటే కనుక ఏపీ తెలంగాణ వరకు అయితే చక్కగా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఏపీ తెలంగాణలో మీరు ఏ విలేజ్లో ఉన్నా కూడా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
okay ఓకే
అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే మన సాయి సిల్క్స్ నుంచి ఎప్పటికప్పుడు బెస్ట్ క్వాలిటీతో మీ ముందుకు తెస్తూనే ఉంటుంది. ఇక మంచి కలెక్షన్తో కలుద్దాం. Bye, see you.
thank you. Collection మాత్రం అదిరిపోయిందండి, అసలు మిస్ చేసుకోకండి. నచ్చింది నచ్చినట్లుగా టిక్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ అనేది పంపించండి. మా నంబర్స్ అనేది స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తాను.